ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా, ఒక పెద్ద స్థాయి నాయకుడు పదవిలో ఉండాలన్నా కార్యకర్తలు, దిగువ స్థాయి నాయకులు, అలాగే వాళ్ళని అభిమానించే, ఆ రాజకీయ పార్టీల నాయకుల్ని అభిమానించే అభిమానులు కీలక పాత్ర పోషిస్తారు. ఓటర్లు ఏముంది, ఎన్నికలకు ముందు వీళ్ళు ముగ్గురు వాళ్ళని మొబిలైజ్ చేస్తే, ప్రచారాలు గట్టిగా చేస్తే మాత్రం ప్రజలు ఎక్కువగా వీరి వైపు మొగ్గు చూపి అధికారాన్ని వాళ్ళ చేతిలో పెట్టేస్తారు. ముఖ్యంగా కీలక పాత్ర పోషించే మాత్రం కార్యకర్తలు, దిగువ స్థాయి నాయకులు, అభిమానులు మాత్రమే. అయితే నా రాజకీయ పార్టీ గొప్ప, నా నాయకుడు గొప్ప అని మనం ఈ ప్రతి కార్యకర్త కూడా, దిగువ స్థాయి నాయకుడు కూడా, అభిమానులు కూడా మనం కంటికి కనిపించిన వాళ్ళతో కూడా మనం యుద్ధాలు చేసేస్తాం, పోరాటాలు చేసేస్తాం, మన ఇంట్లో వాళ్ళు కూడా తిట్టించుకుంటాం, అలాగే కొంతమంది ప్రాణాలను సైతం వదిలేస్తుంటుంటారు. ఇదంతా ఎందుకు చేస్తున్నాం? ఎవరు ఎవరిని మొబిలైజ్ చేస్తున్నారు, ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారంటే వీళ్ళు ముగ్గురే చాలా పిల్లర్స్ లాగా పనిచేస్తున్నారు. 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఉచిత వైద్య, నాణ్యమైన వైద్యాన్ని కానీ, ఉచిత విద్యను కానీ, నాణ్యమైన విద్యను కానీ, అలాగే అవినీతిని, ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళని జైలుకి పంపించడం, వాళ్ళని శిక్షలు వేయించడం, చట్టపరంగా లీగల్గా శిక్షించడం కూడా ఏ రాజకీయ పార్టీ కానీ చేసిందా? ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసిందా? ఏదో కక్షపూరితంగా ఒకరిద్దరిని చేయడం కాదు. ఎంతో అవినీతి సొమ్ము భారతదేశంలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కానీ ఉంది. ఎందుకు చేయలేకపోతుంది? ఎన్నికల్లో ఇదే రాజకీయ పార్టీలు అత్యాచారాలు చేసిన వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళు, భూ కబ్జాలు, దోపిడీలు, అన్యాయాలు, అలాగే అవినీతి తిమింగలాలకు వేల కోట్లు దోచేసిన వాళ్ళకు ఎందుకు టికెట్లు ఇచ్చి చట్టసభలోకి పంపిస్తున్నారు? ఎవరు తప్పు చేస్తున్నారు? ఈ ముగ్గురు రాజకీయ పార్టీలని, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలను మనం జేజేలు కొట్టి గెలిపించిన రాజకీయ పార్టీలని ప్రశ్నించగలరా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పలానా పార్టీ అధికారం, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అవినీతి చేసిందని చెప్తున్న పార్టీలు మళ్ళీ అధికారంలోకి, ఇదే ప్రతిపక్షం అధికారంలోకి వచ్చినప్పుడు ఎంతవరకు వాళ్ళకి శిక్షలు వేస్తున్నాయి? ఎందుకు వేయడం లేదు? వీళ్ళు ఆలోచన ఏంటి? ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారని మీరు ప్రశ్నించే దమ్ము ఉందా ముగ్గురికి? మనం ప్రశ్నించలేము. ఎందుకంటే మనమే తప్పు చేస్తున్నాం. మనం ఒక నాయకుని కానీ ఒక రాజకీయ పార్టీని కానీ మనం తెలియకుండానే మనం వాటిని ఏ తప్పులు చేసినా సరే మనమే వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం. ఆఖరికి చంపేసినా కూడా మా నాయకుడే గొప్ప, మా పార్టీ గొప్ప అని అలాంటి ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారు. అది ఒక ఉగ్రవాదం టైప్ లాగా మనల్ని కూడా ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారు. అలాంటప్పుడు సమాజానికి కానీ దేశానికి కానీ ఈ రాజకీయ పార్టీల ద్వారా, ఈ రాజకీయ పార్టీలను అభిమానించి మన అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి మంచి చేస్తాను, మంచి అందించగలం మనం అనుకోవడం చాలా మన మూర్ఖత్వం. కార్యకర్తలు, దిగువ స్థాయి కష్టపడి దిగువ స్థాయి నాయకులు, అలాగే అభిమానులు, వీళ్ళు ముగ్గురు నిజాయితీగా ఉండాలి, నిఖార్సుగా ఉండాలి. రాజకీయ పార్టీలు అధికారంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసినా కూడా ఏది తప్పు ఏది ఒప్పు అని నిస్వార్థంగా తటస్థంగా ఉండి కూడా కొన్ని సందర్భాలు ఆలోచించి మనం ఆ నిర్ణయాన్ని మనం ఒక తప్పు అయితే తప్పని మనం చెప్పగలగాలి. అప్పుడే మనం ఒక ఆ తప్పుకి మనం శిక్ష పడేటట్లు చేయడంలో కీలక పాత్ర పోషిస్తాము. సమాజానికి కానీ దేశానికి కానీ రెండు తెలుగు రాష్ట్రాలకు కానీ మంచి చేసిన వాళ్ళు అవుతామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.